విశ్వ హిందూ పరిషత్ Jagityal పట్టణ శాఖ ఆధ్వర్యంలో శివాజీ చౌక్ గీతా విద్యాలయం వద్ద గల విగ్రహానికి సీనియర్ నాయకులు ఏసీఎస్ రాజు మరియు విశ్వ విశ్వ హిందూ పరిషత్ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నాయకులు మాట్లాడుతూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం శివాజీ జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, ఈ రోజు జయంతి సందర్భంగా హిందూ బంధువులందరికీ హిందూ సామ్రాజ్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు. శివాజీ ధైర్యానికి, దేశభక్తికి, దైవభక్తికి, ధీరత్వానికి మారుపేరైనటువంటి హైందవ సింగమని అన్నారు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతికి వచ్చినటువంటి హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. వద్ద ఉన్నటువంటి ఛత్రపతి విగ్రహం వద్దకు హిందూ బంధువులందరూ కూడా రావాలి. మొదటగా కాషాయ ధ్వజ ఆవిష్కరణ ఉంటుంది. ఆ తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజ్కి
జై శ్రీరామ్. ఛత్రపతి శివాజీ మహారాజ్ की, ఛత్రపతి శివాజీ మహారాజ్ की జై. భవానీ, జై భవానీ.
యోధులు, వీరులు, శివాజీ వారసులైనటువంటి యువతరానికి, ఝాన్సీ అలాగే ఝాన్సీ వారసులైనటువంటి చిన్నారులకు అందరికీ కూడా శివాజీ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క మూడు వందల తొంభై ఐదవ జయంతి శుభాకాంక్షలు. ఛత్రపతి శివాజీ హిందూ ధర్మరక్షణకి పాటుపడినటువంటి వ్యక్తి. భారతదేశం లోపల, దక్షిణ భారతదేశం లోపల ఒకవైపు బహమని సుల్తాన్ల వారసులైనటువంటి నిజాం, కుతుబ్ షాహీలు, ఆసఫ్ జాహీలు, బీజాపూర్ సుల్తాన్లు ఒకవైపు దక్షిణ భారతదేశం లోపల, ఉత్తర భారతదేశం లోపల మొఘల చక్రవర్తులు ఒకవైపు విజృంభించి భారతదేశం లోపల హిందూ మతాన్ని హిందూ దేవాలయాల్ని ధ్వంసం చేస్తూ, హిందూ మతాన్ని వినాశనానికి పాల్పడుతూ, హిందూ స్త్రీలని చెరపట్టుతూ ఉన్నటువంటి ఆ కాలం లోపల హిందూ ధర్మ రక్షణకి ఉదయించినటువంటి ఒక యోధుడు శివాజీ. శివాజీ చిన్నతనంలో శివాజీ భారతదేశం లోపల మా ఆమె ఆయన మహారాష్ట్రలందరినీ కూడా, మహారాష్ట్ర జాతిని అంతటినీ కూడా ఐక్యం చేసి హిందూ ధర్మ రక్షణకి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి శివాజీ. చిన్నతనంలో పట్నే చిన్నతనంలో పట్నే అతని తల్లి అయినటువంటి జిజియాబాయ్ అతనికి చిన్నప్పటి నుంచే రామాయణ మహాభారతాలని తెలియజేయటము, హిందూ మత ఔన్నత్యం గురించి తెలియచేయటము వల్లనే అతని లోపల ఒక హిందూ మత ధర్మ రక్షణకై కంకణం కట్టుకోవడం అనేటువంటి జరిగింది. నేటి అందుకే నేటి తరం లోపల జిజియాబాయి లాంటి తల్లుల యొక్క అవసరం అనేటువంటిది ఎంతైనా ఉంది. ఎందుకంటే వీరులను తయారు చేయవలసినటువంటి ఒక శివాజీ లాంటి వీరులను తయారు చేయవలసినటువంటి జిజియాబాయి లాంటి తల్లుల యొక్క అవసరం ఎంతైనా ఉంది. సో ఆ విధంగానే జిజియాబాయి తల్లి యొక్క తల్లి యొక్క జిజియాబాయి యొక్క బోధనల వల్లనే ఆయన హిందూ ధర్మ రక్షణకి ఆయన కంకణబద్ధుడై ఉన్నాడు. ఆయన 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 గురువైనటువంటి చిన్నతనం నుంచి ఆయన గురువైనటువంటి సమర్థ రామదాసు యొక్క ఆధ్యాత్మిక బోధనలు, దాదాజీ కొండదేవి యొక్క యుద్ధ విద్యల వల్లనే ఆయన ఒక యోధుడిగా తయారై పదహారేళ్ల వయసులో పట్నే పదహారేళ్ల వయసులో పట్నే ఒక తోరణ దుర్గాన్ని ఆక్రమించుకోవడం అనేటువంటి జరిగింది. లక్షలాది మంది మరాఠా యోధులు వాళ్ళు వాళ్ళ తమ్ములో కూడా మిగతా వ్యవసాయము, వ్యాపార వాణిజ్యాలు చేసుకుంటూనే దేశం కొరకు యుద్ధం లోపల శివాజీతో పాటు యుద్ధం లోపల పాల్గొన్నటువంటి వాళ్ళు మరాఠా యోధులు. సో కాబట్టి మనం కూడా మన పనులు చేసుకుంటేనే హిందూ ధర్మ రక్షణకై కొంత సమయాన్ని కేటాయిద్దామని చెప్పి ఆశిస్తూ వారిచ్చినటువంటి స్ఫూర్తితో యువతరం అనేటువంటిది వాళ్ళని ఆదర్శంగా తీసుకొని హిందూ ధర్మ రక్షణకై పాటుపడతారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
శివాజీ మహారాజ్ గారి మూడు వందల తొంభై ఐదవ జయంతిని పురస్కరించుకొని ఎంతో ఘనంగా నిర్వహించుకున్నటువంటి ఈ వేడుకకు ముందుగా విచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఒక కార్య ఏదన్నా ఒక కార్యం మనము ఒక కార్యానికి కంకణ బద్ధులమైతే దానికి వస్తు రూపేణా, ధన రూపేణా మరియు శారీరకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పనికి కూడా మానసికంగా, శారీరకంగా మరియు ఏదైనా ఆర్థిక పరంగా అన్ని రకాలుగా మాకు అడగగానే వెనుకడుగు వేయకుండా ఎంతో కొంత ఇచ్చి ఈరోజు ఇంత పెద్ద ఇంతటి పెద్ద కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకోవడానికి సహకరించిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం కూడా మనము ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇది మనము పంతొమ్మిది వన్ పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై మూడు అప్పుడు ప్రారంభించుకున్నటువంటి ఈ విగ్రహం ప్రతి సంవత్సరం దాతల యొక్క సహాయంతో మరియు హిందూ బంధువుల యొక్క సహాయంతో ప్రతి సంవత్సరం కార్యక్రమం ఇంకా ఘనంగా చేసుకుంటున్నాము. దానికి మేము విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ తరఫున వివిధ హిందూ ధార్మిక సంస్థల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు ప్రజలకు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి తమ భాగస్వామ్యాన్ని అంద తమ యొక్క భాగస్వామ్యం చూపిస్తున్న తమ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయినందుకు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సుమారుగా నాలుగు నెలల్లో అంటే జూలై మాసంలో శ్రీరామ్ వ్యాయామశాల అనే పేరు మీద ఒక వ్యాయామశాల ప్రారంభమవుతుంది. దాంట్లో దేశీ వ్యాయామం మరియు కుస్తీ మరియు కర్రసాము, కలరీపట్టు ఇలాంటి శాస్త్రీయ శస్త్రకళ ఏదైతే ఆయుధ శిక్షణ ఉంటుందో అది ప్రారంభమవుతుంది. దయచేసి దానికి కూడా అందరూ సహకరించాలని కోరుతూ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. జై శ్రీరామ్.
సనాతన ధర్మ హిందూ రక్షకుడు అయిన ఛత్రపతి శివాజీ శివాజీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని సంకల్పన చేసినప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ వికాస్ వికాస్ రావు గారికి సహకరించి ఈ విగ్రహ ఏర్పాటుకు పూర్తిగా సహకరించిన హిందూ బంధువులందరికీ మా విశ్వ హిందూ పరిషత్ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. మనము చూసినట్లయితే భారతదేశంలో దాదాపు హిందూ సనాతన ధర్మము హిందూ దేవుల పైన హిందూ దే హిందూ దేవాలయాల పైన వస్తున్న ఆదాయాలతోటే ఈ దేశం నడుస్తుందని చెప్పడానికి ఒక ఉదాహరణ ఇటీవల రిలీజ్ చేసిన తొమ్మిది దేవాలయాల ఆదాయము పదహారు వందల కోట్ల నుంచి పై పైబడే ఉన్నాయి. కానీ హిందూ దేవాలయం నుంచి వస్తున్న ఆదాయాన్ని ఈ ప్రభుత్వాలు వివిధ అవసరాలకు వాడుకుంటుంది. కానీ హిందూ దేవుల పైన దాడులు జరిగినప్పుడు, హిందూ ఆలయాల్లో కల్తీలు జరిగినప్పుడు మాత్రము ఎలాంటి చర్యలు తీసుకోవడం జరుగుతలేదు. కావున ఆ రోజు ఛత్రపతి శివాజీని తయారు చేసింది తన తల్లి. చిన్నప్పటి నుంచి తనకు దేశభక్తిని మరియు సనాతన ధర్మం, హిందూ ధర్మం పైన మక్కువను, మనం హిందూ ధర్మాన్ని ఏ విధంగా కాపాడుకోవాలనే మెలకువలు చెప్పడం వల్లనే శివాజీ చాలా చిన్నతనం నుంచి ఆ మాటలు వింటూ హిందూ ధర్మ పరిరక్షణకై పోరాడి ఈరోజు భారతదేశంలో ఎంతోమంది రాజులు ఉన్న ఎన్నో ఎంతోమంది యుద్ధాలు చేసినా కూడా శివాజీ, ఛత్రపతి శివాజీ గారు ఒక్కరే అందరి గుండెల్లో నిలిచిపోవడానికి గల కారణము తను ప తను పోరాడింది హిందూ హిందుత్వం పైన, సనాతన ధర్మం పైన. సనాతన ధర్మానికి ఎవరైతే హాని చేస్తున్నారో, ఎవరైతే వ్యతిరేకంగా పోరా చే పోరాటం చేస్తున్నారో వారిపైన యుద్ధాలు చేశారు, రాజ్యాలు గెలిచాడు. కావున ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక ఛత్రపతి శివాజీ కాకుండా ఛత్రపతి శివాజీ యొక్క జీవిత చరిత్రను వారి తల్లిలు మాత్రం తెలుసుకోవాలి. ఇక్కడ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో హిందూ దేవాలయ పరిరక్షణ ప్రతి యువకుని పైన అని మనం అనుకుంటాం. కానీ ఇళ్లలోని మాతలకు, వారి తల్లికి బయట ఉన్న ఏం జరుగుతుందో వాటిపైన ఇప్పుడు లవ్ జిహాద్ అయినా హిందూ దేవాలయపై జరుగుతున్న దాడుల గురించి అయినా అవగాహన ఉన్నప్పుడు వారి కొడుకులను, వారి కుమారు కుమార్ కూతుర్లను వీటిపై అవగాహన కల్పిస్తే మన హిందువులపైన ఎలాంటి దాడులు కానీ, మత మార్పిలు కానీ, లవ్ జిహాద్ జరగకుండా ఉంటాయి.